నమస్తే, నేను Ashok Kumar, welcome to our channel. ఇప్పుడు నేను మీకు ఒక వాయిస్ వినిపిస్తాను. ఆ వాయిస్ విన్న తర్వాత ఆటోమేటిక్గా అవుట్ ఆఫ్ హండ్రెడ్ తొంభై ఐదు తొంభై ఏడు మంది ఖచ్చితంగా కనుక్కుంటారు ఆ వాయిస్ ఎవరిదని. కానీ ఆయన నిజం చెప్తున్నాడా అబద్ధం చెప్తున్నాడా అనేది అసలు ఆయన సబ్జెక్ట్లోకి వెళ్ళకముందు ఒకసారి దయచేసి కామెంట్ రూపంలో తెలపండి. ఆ వాయిస్ వింటేనే అర్థమైపోతుంది అది అబద్ధాలు మొదలు పెట్టేసినాడా అనేది నా పర్సనల్ వ్యూ. సరే, ఈసారి ఆయన ఏమన్నా నిజాలు చెప్పినాడేమో ఒకసారి చూసే ప్రయత్నం ఉంటే చేద్దాం.
ఈ రాష్ట్ర ప్రభుత్వం పోలీస్ యంత్రాంగాన్ని ఎంతగా దుర్వినియోగం చేస్తూ ఉపయోగిస్తుందో లేటెస్ట్గా కొన్ని కేసులు
యాజ్ it is అస్సలు బోర్ కొట్టట్లే అంబటి రాంబాబుకి. రోజు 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 రోజుకి మెళుకులతో ముందుకెళ్తానే ఉన్నాడు. ఈ రాష్ట్ర ప్రభుత్వం అంట పోలీసు వ్యవస్థను వాడుకొని కేసులు పెడుతుందంట. గతంలో మీరు చేసింది ఏంది? ఒక పోలీసు వాళ్ళు అంటే ప్రైవేట్ సైన్యం అని చెప్పుకోవచ్చుకున్నారు మీరు. అదే అదే విధంగా ఉండింది. ఏడన్నా ఒక తప్పు జరుగుతుందిరా అని రోడ్లపై ముందుకు వచ్చి ఏదైనా మాట్లాడితే ఒక లేదా సోషల్ మీడియాలో ఒక పోస్ట్ షేర్ చేస్తే, లేదా కనీసం వాట్సాప్లో షేర్ చేసినా కూడా ఏమైనా ఎత్తుకొని పోయి జైల్లో పెట్టిన దాఖలాలు మనం చూసాం. సరే, ఏనా ఇప్పుడు మళ్ళీ పోలీసు వ్యవస్థ పైన మాట్లాడినాడు. ఇప్పుడైనా కనీసం ఒక కొత్తదనం ఉంటుందేమో చూసే ప్రయత్నం చేద్దాం.
రిజిస్టర్ చేయడాన్ని బట్టి రాష్ట్ర ప్రజానీకానికి, దేశానికి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. సాక్షి ఛానల్ మీద మరికొన్ని ఛానల్స్ మీద తప్పుడు ప్రసారాలు చేశారు అని కేసు రిజిస్టర్ చేశారు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి కంప్లైంట్స్ తీసుకుని ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా పాపం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఏమంటే పాపం గత్యంతరం లేక ఇచ్చి ఉంటారనేది నా అభిప్రాయం.
ఇప్పుడు ఆయన అమరావతిలో ఒక వారం క్రితం కురిసినటువంటి వర్షాలు ఏదైతే కురిశాయో అక్కడ వాగులు వరదలు ఈ వ్యవహారం పైన ఆయన మాట్లాడడం మొదలుపెట్టాడు. ఇందులో ఆయన వెనకేసుకొచ్చింది ఎవరినంటే సాక్షిని వెనకేసుకొచ్చాడు. ఇంకా యూట్యూబ్లో టాప్ ఛానల్ అని చెప్పొచ్చు వాస్తవంగా ప్రస్తుతానికి, వెనకటికి ఎట్టుంటుందో అది తర్వాత విషయంలో. కానీ ఆ టాప్ ఛానల్ అనేది ఏమని ప్రసారం చేసిందంటే, ఏదైతే ఈ కృష్ణా జిల్లాలో ప్రకాశం బ్యారేజ్ ఉందో ఆ గేట్లు కొట్టుకొని పోయినాయి అని రాసింది వాళ్ళ యొక్క మీడియాలో. అదేవిధంగా సోషల్ మీడియాలో విపరీతంగా ప్రసారం చేశారు. ఇప్పుడు ఏదైనా సరే అండి, మన పాటికి మనం ఉంటాము, ఏదో పనుల్లో ఉంటాం. మనం ఒక పాతకాలంలో ఒక కథ వినేవాళ్ళం, అద్దో పులి అద్దో పులి అని చెప్పి. ఈ రకాన మీరు అబద్ధాలు రాసుకుంటా పోతే ఒకరోజు నిజంగా పొరపాటున అక్కడ కాదు వేరే చోట ఏదైనా గేట్లు కొట్టుకోమైనప్పుడు లేదా వరదలు సంభవించినప్పుడు అయ్యాచి ఆ సాక్షి వాళ్ళు లేకుంటే ఆ సోషల్ మీడియాలో వాడు రాసేవాడు వీళ్ళంతా అబద్ధాలు గిన్లే అని ప్రజలు ఆడుంటే మంచి చెప్తా ఉన్నా అక్కడ అది నిజం కాదు అని నమ్మే పరిస్థితి ప్రజల్లో వస్తుంది ఆటోమేటిక్గా. కాబట్టి వాళ్ళు అప్రమత్తం అయ్యే సీన్ అంటూ ఉండదు, ఆ సందర్భం రాదు. కాబట్టి మీరు ఎందుకు అబద్ధాలు జోలు పోతా ఉన్నారు? మీరు కాబట్టి మీరు ఆడికి పోయి మీడియా తీసుకొని పోయి చూపిండి ఆడ గేట్ ఆడ కొట్టుకోమైందో. ఇప్పుడు మీరు చెప్పే వాగులు వరదలు ఆడు ఉంటే ఇప్పుడు గేట్ మళ్ళీ రిపేర్ చేయడం, గేట్ మళ్ళీ ఇప్పుడే రీకన్స్ట్రక్ట్ చేయడం సంభవేనా? వెళ్ళి చూడండి. దాన్ని మళ్ళీ ఈయన వెనకేసుకురావడం, అట్లా టోలపైన కేసులు పెట్టక ఏమైనా హారతిస్తారా?
వరద మీద దుష్ప్రచారం చేశారనే ఉద్దేశంతో ఇలాంటి కేసులను రిజిస్టర్ చేసి సాక్షి ఛానల్ని లేదా వాస్తవాలను ప్రసారం చేస్తున్నటువంటి కొన్ని ప్రైవేట్ ఛానల్స్ని బెదిరించాలనేటువంటి ఉద్దేశంతో.
ఈ సాక్షి గురించి వచ్చింది కాబట్టి ఇంకొక మాట చెప్తున్నా. గతంలో ఒక డెబ్బై ఐదేళ్ళు ముసలి ఆయన చచ్చిపోయినాడు. ఎట్టంటే అది ఆత్మహత్య కాదు, ఆటోమేటిక్గా ఎవరో చంపేశారు. అది జరిగినటువంటి వ్యవహారం. ఆ మనిషి ఎక్కడ చచ్చిపోయినాడు? తెలంగాణకి ఆంధ్రాకి బార్డర్ ఆల్మోస్ట్ ఒక ఊరికి అటు ఇటు. ఆడివి టీ అంగడికాడ పేపర్ చదువుకొని వస్తే ఒక రకం వార్త ఉంటుంది, ఈడికి వచ్చే ఒక రకమైన వార్త ఉంటుంది. తెలంగాణ న్యూస్, అదేవిధంగా ఆంధ్ర న్యూస్. ఆ యొక్క బార్డర్ దగ్గర ఒక ముసలాయన చచ్చిపోయినాడు. ఆయన ఎవరికి సంబంధించిన ఆయన అంటే మన ఆంధ్రాకి సంబంధించిన ఆయన. అక్కడ దాకా బాగానే ఉన్నది. సాక్షి తెలంగాణ, సాక్షి ఆంధ్ర అనేది రెండు రకాల వస్తూ ఉంటాయి పేపర్లు. ఆడిపోయి చూస్తే ఆ ముసలాయనంట ఇంకొచ్చే నెలలో పెన్షన్ అందదేమో అని చచ్చిపోయినాడంట మనస్తాపంతో అనేది ఆంధ్రాలో వచ్చినటువంటి వార్త. మనస్తాపం చచ్చిపోయే పని ఏమన్నది నాయన, ఆడ ఎంఆర్ఓ ఆఫీస్కో ఇంకొక చోటుకో లేకుంటే స్థానిక ఎమ్మెల్యే దగ్గరకో పోయి ఆడకన్నా సరే నీకు న్యాయం జరగకపోతే మీడియాకి ఎక్కువ, లేకుండా ఉంటే nara lokesh గారికో ఇంకొకరికో, లేదా మీ ఒక రూట్ మ్యాప్ ఏర్పాటు చేసుకుని మీడియాకు వచ్చో, లేకుండా ఉంటే ఆయన ట్విట్టర్ వేదికగానో టచ్ చేయి, అర్థమవుతుంది. ఎందుకు మీకు ఎందుకు ఎవరు పెన్షను అనేది బూచిగా చూపించి సాక్షి వారు ఈ యొక్క కూటమి ప్రభుత్వం వీళ్ళకి పెన్షన్ ఎవరు అని చెప్పి చచ్చిపోయినాడు రాశాడు. ఆడ దాకా బాగానే ఉన్నది. సరే ముసలాయన కదా, ఆయనకుండే ఫోబియా ఆయనకుంటుంది, ఎవరికి కాంటాక్ట్స్ లేవేమో ఆ ముసలాయనకి అనుకుందాం, ఆడ దాకా బాగానే ఉన్నది. ఇప్పుడు తెలంగాణకి వెళ్ళి ఒక రెండు మూడు కిలోమీటర్ల అవతల పోయి చూస్తే ఏం రాశారు? ఆ ముసలాయన యొక్క మేనల్లుడు ఆ ముసలాయన చంపేశాడంట. ఆడొక వార్త, ఈడొక వార్త. ఆడ తెలంగాణ వాళ్ళు నవ్వుకోరా ఈ వార్త చూసి, తుద్ది ఏ ఇంద్రనాయన ఆ మాత్రం వార్తలు రాసేది. ఒక కనీసం ఒక క్రెడిబిలిటీ ఉండదు ఒక పేపర్ అనేక. అటువంటి వాళ్ళు రాసిన వార్తకే ఈయన వెనకేసుకొచ్చి ఈయన మళ్ళీ వాళ్ళ పొగట్టాలు, వాళ్ళు ఒక పెద్ద సత్య హరిశ్చంద్రులు సాక్షిలో పనిచేసేవాళ్ళు అని చెప్పి అంబటి వెనకేసుకొస్తున్నాడు. సరే మొత్తం మీద ఈయన మాట్లాడే మాటలేందంటే ఇంక వినిపించకపోతే ఇంకా హితవాదులు, నీతులు, నీతి సూక్తులు చెప్తానే ఉంటాడు. కానీ అమరావతికి సంబంధించి గత వారంగా కురిసినటువంటి వర్షాల వల్ల నీరు ఈ రేంజ్కి వచ్చాయంట, ఏడబట్టే సముద్రం తలపించింది అని చెప్తున్నాడు. దానికి నేను సీదా స్ట్రైట్గా ఒక క్వశ్చన్ అడుగుతున్నా అంబటి రాంబాబుని. ఈయన పెట్టినటువంటి ప్రెస్ మీటు క్లియర్గా జగన్మోహన్ రెడ్డి ఇంటి నుంచి ప్రెస్ మీట్ పెట్టాడు. ఆయన ఇల్లు ఆడున్నది తాడేపల్లిలో ఉన్నది, కుంచినపల్లి ఆడుంది, ఆ తాడేపల్లికి ఇంకా డౌన్లో ఉంది, అక్కడనే హైవే కూడా వెళ్తుంది. ఆ హైవే మునగంది లేకుండా ఉంటే ఆ కుంచినపల్లి మునగంది. కనీసం జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు ఈయన పెట్టినటువంటి ప్రెస్ మీట్లో ఏదైతే ఉన్నాడో ఆడ జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు మునగంది, పైన ఉన్నటువంటి ఉండవల్లి కానీ అమరావతి కానీ ఏ విధంగా మునుగుతుందని నేను ఖచ్చితంగా అడుగుతున్నాను. దానికి చెప్పని సమాధానం అది ఉండదు. ఎక్కడేంది ఈ యొక్క అనంతపూర్ గురించి మనకు తెలిసిందే, ఫుల్ డ్రై ఏరియా. అక్కడ కూడా కనీసం రెండు మూడు జానల లోతులో కనిపిస్తూ ఉంటాయి నీళ్లు. వర్షం అధికంగా పడినప్పుడు ఆటోమేటిక్గా పంట పొలాల్లో కూడా నీళ్లు కనిపిస్తూ ఉంటుంది. దాన్ని లాంగ్ షాట్లో తీసా, ఏమైనా దగ్గర నుంచి తీసా కూడా చేలు మునిగిపోయినట్టు ఆటోమేటిక్గా సముద్రం తలపించే విధంగానే ఉంటుంది. ఆ ఫోటోలు తీసుకునేది సోషల్ మీడియాలో హల్చల్ చేసేది.
దీన్ని ఏం చేస్తారు, ఏదైనా తీసేసిన లాంటి కంపెనీలో లేకుండా అంటే పెద్ద పెద్ద కంపెనీలు వస్తూ ఉంటే వాళ్ళకి మెయిల్స్ రూపంలో పంపించేసేది, మీ కంపెనీలు మునిగిపోతాయి, మీ ఎంప్లాయీస్ ఎక్కడికి వచ్చి పని చేయరు, ఈ రకాన ఎన్నంటే అన్ని మెయిల్స్ చేయడం. అయినా కూడా వీళ్ళకు సిగ్గొచ్చే విధంగా బయట నుంచి పెద్ద పెద్ద కంపెనీస్ వచ్చి ఇక్కడ కంపెనీలు పెడతా ఉంటే ఇప్పుడు అదును దొరికింది. వర్షం ఏదైతే వరుణుడి దేవు రూపంలో వీళ్ళకి అవకాశం దొరికింది. ఏది ఈ గ్యాప్లో మళ్ళీ అబద్ధ ప్రచారాలు చేయడం చేతనైతే జగన్మోహన్ రెడ్డి ఇల్లు మునిగిందో లేదో అది వీడియోల రూపంలోనూ ఫోటోల రూపంలోనూ చూపి ఇవన్నీ పక్కన పెట్టు. అప్పటికీ ఈ ప్రభుత్వంలో చల్లం రాదు అనుకుంటావా? ఒక మాట నేను క్లియర్గా చెప్తున్నా, ఏదైతే నువ్వు వరద నీరు అంటున్నావో దాంట్లో దూకు. మాజీ మంత్రి మునిగిపోయినాడంట, ఈ కూటమి ప్రభుత్వం అబద్ధాలు చెప్తుంది, కూటమి ప్రభుత్వం చేసేటి అన్ని ఈ మోసాలే అని చెప్పి ప్రతి ఒక్కరు నమ్మే పరిస్థితి ఖచ్చితంగా వస్తుంది. ఏంది రాసే వార్తలకి వాటి వెనకొచ్చి వచ్చే నీకైనా సిగ్గుండాలా? అంతెందుకు ఒక మాట చెప్పండి, లేదా నువ్వు కానీ మీ జగన్మోహన్ రెడ్డి కానీ మీ మాజీ మంత్రులు కానీ ఒక మాట చెప్పండి. గుమ్మడికాయల దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నట్టు ఇదే మీ ప్రాంతానికి సంబంధించి పైనటువంటి బొత్స సత్యనారాయణ ఆయన ఒక మాట చెప్పినాడు. ఏది మీది రాజధాని ఏదబ్బా, వైజాగ్ అమరావతి లేకుండా అంటే కర్నూలు అంటే అమరావతి అంటేనే బాగుండని నేను అనుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డికి చెప్పాలంటే మాకు తలప్రాణం తాకొచ్చింది, సాధ్యమైనంత వరకు ఒప్పిస్తాము, మా పార్టీ కూడా సింగిల్ స్టాండ్లో ఉండేట్టుగా చేస్తాము అని చెప్పి ఆయన వాపోయిన పరిస్థితి మనం చూసాం. ఇప్పుడు ఇదే ప్రాంతానికి సంబంధించిన నువ్వు అమరావతి అనేది రాజధానిగా పనికిరాదు అనే ఒక స్టేట్మెంట్ చేతనైతే ఇప్పుడు వాగులు వచ్చినాయి, వరదలు వచ్చినాయి, మునిగిపోయినాయి ఒకటే లాజిక్. జగన్మోహన్ రెడ్డి ఇల్లు కన్నా మునిగిపోయి ఉంటే అప్పుడు చెప్పు ఎస్ అమరావతిలో కూడా నీళ్ళు వచ్చాయేమో అనుకోవచ్చు. అట్లా కాదు, ఇప్పుడు అమరావతికి సంబంధించి నెక్స్ట్ త్రీ ఇయర్స్ ఉండు బొమ్మ తిరిగిపోతుంది, ప్రపంచం మొత్తం అమరావతి దిక్కు చూసే విధంగా అమరావతి తయారవుతుంది. రెండు చోట్ల ప్రాజెక్టులు రెడీ అవుతున్నాయి. ఏదైతే ఈ వర్షం నీరు ఉంటుందో పైన ఆటోమేటిక్గా డ్రైనేజ్ వ్యవస్థ ఏర్పాటు చేసి దాన్ని అవి కాస్త ఆ ప్రాజెక్టులు లేక వెళ్ళేట్టుగా బాబు గారు ఒక రూపకల్పన చేసినారు. ఇప్పుడు ఇది ఇంకా స్టార్టింగే, వెనకున్నది కదా బొమ్మ, సినిమా అనేది ఉన్నది, ఇది కేవలం ఇది ట్రైలర్ మాత్రమే. ఈ విధంగా తప్పుడు ప్రచారాలు చేయడం అనేది తగదు ఒక మాజీ మంత్రిగా అంబటి రాంబాబుకి అనేది నేను చెప్తున్నాను. అదేవిధంగా ఇదే అమరావతి ప్రాంతానికి సంబంధించిన ప్రజలు, ఈ గుంటూరు, సత్తెనపల్లి, రేపల్లికి సంబంధించిన ప్రజలు ఈ యొక్క అంబటి చెప్పే నీచమైన వ్యాఖ్యలకి కనీసం ఇద్దరు ముగ్గురు కూడా ఆయన వెనకాల తిరగొద్దు అని చెప్పి నేనైతే మీకు హితబాధ చేస్తున్నా. ధన్యవాదాలు.